జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈ రోజు టాపిక్ ఏంటి అంటే, కొంతమంది మనుషులు ఎంత గొప్ప స్థానాల్లో ఉన్నా, ఎంత న్యాయపరంగా తీర్పులు ఇచ్చేవాళ్ళైనా, సమాజంలో పట్ల బాధ్యత ఉన్న మనుషులైనా, సొంత కుటుంబ విషయాల్లో వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ వచ్చేసరికి చాలా సెన్సిటివ్గా ప్రవర్తిస్తున్నారు అనిపిస్తుందండి. బాధ్యతారహితంగా ప్రవర్తిస్తున్నారు అనిపిస్తుంది. ఇవాళ మనం టాపిక్ ఏంటి అంటే, మనం 2 డేస్ బ్యాక్ చూసాం, ఒక జడ్జి గారు ఇంట్లోనే ఉరేసుకుని చనిపోయారు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్తోని. నిజంగా అండి, దీని గురించి మీ అందరూ తప్పకుండా కామెంట్స్ చేయాలి. ఎందుకు అంటే మనము మీరందరూ పెట్టే కామెంట్స్ నాకు ఉపయోగపడటానికో మీకు ఉపయోగపడటానికో కాకుండా కింద ఎవరు చదువుకున్నా అది ఇలాంటి పని మనం చేసింది తప్పు, ఇలా చేయకూడదు, ఇలా చేస్తే సమాజం ఇలా అనుకుంటోందా అనేది ప్రతి ఒక్కళ్ళు బాధ కలిగినప్పుడు ఆ కామెంట్స్ చదువుకోవడానికి అండి. కామెంట్స్ అనేది దేనికోసం అంటే నన్ను ఏదో గొప్పదాన్ని చేయటానికో మీరేదో మంచివాళ్ళని చెప్పించుకుంటానికో కాదా కాకుండా నా రూపంగా కూడా మీరు కొంతమందికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనే కామెంట్స్ మాట్లాడమంటున్నాను, చెప్పమంటున్నాను. ఎందుకు మనం కామెంట్స్ అంటే సమాజంలో మనం ఎవరినో మార్చక్కర్లేదు, ఎవరినో ఉద్ధరించక్కర్లేదు, మన కుటుంబాల్ని మనమన్నా కాపాడుకోవాలి కదండి. న్యాయం చెప్పే జడ్జి గారే 10 మందికి రెండు వైపులా తీర్పు చెప్పే ఒక ఆయన పరిశోధించి తన ఇంట్లో తను ఊరేసుకుని సూసైడ్ చేసుకున్నారు అంటే అది ఎంతవరకు సమంజసం చెప్పండి. తల్లిగారు హాస్పిటల్లో ఉన్నారు, ఫాదరు మదర్ని చూసుకున్న ఆయన భార్యను చూసుకుంటున్నారు, తల్లిదండ్రులు హాస్పిటల్లో ఉండి రికవర్ అవుతున్నారు, భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది కొడుకుని తీసుకుని అని ఒక జడ్జి గారు ఊరేసుకుని చనిపోయారు అంటే అది ఎంత బాధాకరంగా అనిపించిందంటే నాకు ఆ విషయం. అంటే మామూలు మనుషులు ప్రవర్తిస్తున్నామంటే ఒక ఆవేశంలోనూ కోపంలోనూ బాధల్లోనూ మనం ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాం. ఒక సమాజాన్ని బాగు చేయాల్సిన మనిషి కూడా ఇలాంటి తీర్పులు ఇస్తుంటే ఏది చూసి సమాజం నేర్చుకుంటుంది? నిజం, ఒక టీచర్ తప్పు చేస్తే స్టూడెంట్ అదే రిపీట్ చేస్తాడు, ఒక మదర్ తప్పు చేస్తే కూతురు అదే చేస్తుంది, తండ్రి తప్పు చేస్తే కొడుకు ఆ బాటలోనే నడుస్తాడు. ఒక సమాజాన్ని ఉద్ధరించాల్సిన జడ్జి పొజిషన్లో ఉండి తప్పు భార్యదా తందా లేకపోతే మదర్ వాళ్ళదా తేల్చుకుని దాన్ని సమర్థించాల్సింది పోయి ఒక సూసైడ్ అనే ఆయుధాన్ని చేతిలో పెట్టుకుని తనకి తను బలిపశువులాగా మిగిలిపోయాడు, తనకు తను ఉరిశిక్ష వేసుకున్నాడు అంట నేనైతే. ఒక జడ్జి గారి గురించి మాట్లాడే అంత స్థాయి కాకపోయినా తను విషయంలో ఎంత బాధాకరమైన సంఘటన జరిగినా అందరి విషయాల్లో జరుగుతున్నాయి, అందరికీ డైవర్స్ అవుతున్నాయి, అందరి విషయాల్లో గొడవలు ఉంటున్నాయి, ప్రతి కుటుంబంలోనూ ఇదే అత్త కోడళ్ళకు పడకపోవడాలు, భార్యాభర్తలకు పడకపోవటాలు, పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోవటాలు ఎంతోమందిని చూస్తున్నాం మనం.
తనకేమన్నా అలా డిస్టర్బెన్స్ అనిపించినప్పుడు బోల్డ్ అని సైకాట్రిక్ సెంటర్స్ ఉన్నాయి, అక్కడ ఉండి ట్రీట్మెంట్ చేసుకోవచ్చు, ఫ్రెండ్స్తో పంచుకోవచ్చు. ఈరోజు ఎవరికి సమాజంలో భార్య వెళ్ళిపోయిందన్నా భర్త వదిలేశాడన్నా అసలు పెద్దగా పట్టించుకోవట్లేదండి. మనుషులందరూ వదిలేశారు. ఎందుకంటే ఎవరెవరు ఎన్నాళ్ళు ఉంటారో తెలియట్లేదు. 20 ఏళ్ళు అయింది కాపురం చేసిన వాళ్ళే వెళ్ళిపోతున్నారు. ఎవరి మనస్తత్వాలు ఎలా మారుతున్నాయో తెలియట్లేదు. అందుకే అందరూ చాలా తెలివితేటలతో ఉండి మనకేదైనా డిస్టర్బెన్స్ అనిపించి మీరు చనిపోయారు, మీ కొడుకు మీ భార్య లేదనే మీరు చనిపోయారు. మరి మీరు లేకపోతే ఈ పెద్ద వయసులో ఆ తల్లిదండ్రులను చూసుకునే వాళ్ళు ఎవరు? ఆ తల్లిదండ్రుల్ని హాస్పిటల్లో ఉన్న తల్లికి మీరు ఎట్లాంటి శిక్ష వేసి వెళ్ళారు? మీరు వేసుకోలేదు. చచ్చిపోయే వాళ్ళు ఎవరు శిక్షలు వేసుకోరండి. చచ్చిపోయే వాళ్ళు బతుకున్న వాళ్ళకి వేసిపోతారు శిక్షలన్నీ. మీ భార్య కొడుకుతో వెళ్ళిపోయింది పుట్టింటికి, హాయిగా ఉంటుంది హ్యాపీగా. తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఎక్కడన్నానండి పిల్లల్ని కన్న తర్వాత తల్లిదండ్రులకే శిక్షలండి. నేనైతే ఖచ్చితంగా చెప్తాను. వెళ్ళిపోయిన భార్యలకి భర్తలు వస్తారు, ఆ పిల్లాడికి తండ్రి వస్తాడు, కానీ అమ్మా నాన్నకి మాత్రం పిల్లలు రారు. అది ప్రతి ఒక్కళ్ళు బాధ్యతారహితంగా ప్రవర్తిస్తేనే సమాజం బాగుపడుతుంది. మీరు పెట్టే కామెంట్స్ కూడా అలాగే ఉండాలి. చూడండి, కొడుకు వెళ్ళిపోయాడు, హాస్పిటల్లో తల్లి ఉంటే నేను లేనే, ఈ 4 రోజులు ఓర్చుకుందాం, అమ్మ ఇంటికి వచ్చేదాకన్నా ఒక జడ్జి ఆలోచించాడండి? నీ భార్య నీ కొడుకు ముఖ్యమన్నప్పుడు అవతల ఆ తల్లిదండ్రులు వృద్ధ తల్లిదండ్రులకి పెద్ద వయసులో నిన్ను ఇంత పొజిషన్లో నుంచోబెట్టినందుకు వాళ్ళకేం ఆసరా నిలబడ్డాడండి ఈయన? ఎవరు దీనికి నెగిటివ్ కామెంట్స్ పెట్టినా నేను ఫీల్ అవ్వట్లేదు. ఒక తల్లికి తండ్రికి అన్యాయం చేసి వెళ్ళిపోయారనే బాధతో మాట్లాడుతున్నాను. డిప్రెషన్స్ ఎవరికి లేవు సమాజంలో, అందరికీ డిప్రెషన్స్ ఉంటాయి, అందరికీ బాధలు ఉంటాయి. చనిపోవడం మార్గమా? చనిపోవాలి అనిపించినప్పుడు రిహాబిలిటేషన్ సెంటర్లకు, సైకాట్రిక్ సెంటర్లకు వెళ్ళి కౌన్సిలింగ్లు తీసుకోండి, దాని తగ్గ వైద్యం చేయించుకోండి. చావే పరిష్కారం అయితే ప్రతి మనిషి చచ్చిపోతాడండి. ఒక్కసారి ఇలాంటి ఆలోచన వచ్చినప్పుడు ఒక రోడ్డు మీదకి వెళ్ళిపోయి చెట్టు కింద కూర్చుని చూడండి, ఎంతమంది ఎన్నెన్ని రకాలుగా ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారో, మీరు ఏ పొజిషన్లో ఉన్నారో అప్పుడు అర్థమైన తర్వాత చనిపోండి. ఒక 2 రోజులు ఆలోచించుకోండి. చనిపోవాలనుకున్న వాళ్ళు ఫస్ట్ రోడ్డు మీదకి వెళ్ళిపోయి కూర్చోండి. చక్రాల కుర్చీలో వెళ్ళే వాళ్ళు ఉంటారు, కుష్టి వాళ్ళు ఉన్నారు, ముష్టి వాళ్ళు ఉన్నారు, అడుక్కునే వాళ్ళు ఉన్నారు, ఆ రోజు తినడానికి లేని వాళ్ళు ఉన్నారు. భర్త కోసం చక్రాల కుర్చీలో తిప్పుకుంటూ అడుక్కు తింటున్న ఆడవాళ్ళని చూస్తున్నాం. 7,000 రూపాయలు బాత్రూమ్ కడుక్కుని పిల్లల్ని భర్తని పోషించుకునే ఆడవాళ్ళు కనపడుతున్నారు.
జడ్జి పొజిషన్లో ఉండి ఆయన ఇచ్చిన తీర్పు చూసి అరే జడ్జే చచ్చిపోయాడురా మనం ఎంతరా అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అదే చేస్తారండి. ఇంకా ప్లీజ్ మారండి. అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినప్పుడు సమాజానికి ఉపయోగపడే మాటలు చెప్పండి. నేను ఇలా ఫేస్ చేశాను, మీరెవరు ఇలాంటిది ఫేస్ చేయండి, ఇలాగా ధైర్యంగా ఎదుర్కోండి. భార్యలతో డిస్ప్యూట్లు వచ్చినప్పుడు ఈ రకంగా ఉండండి అని చెప్పండి. తీర్పు చెప్పాల్సిన జడ్జి చనిపోతే ఇప్పుడు మదర్కి ఏం తీర్పు చెప్పినట్టు, భార్యకు కొడుకు ఏం చెప్పినట్టు, సమాజంలో ఆ కొడుకు ఎలా పెరగాలి? అరే మీ నాన్నైనా సూసైడ్ చేసుకుంది అని అడిగితే ఏం చెప్పమంటారు సమాధానం ఆ కొడుకుని? సమాజంలో ఈవిడ 100 లెక్చరర్లు ఇస్తుంది, కొడుకునే సమర్థించుకోలేని వాళ్ళని తల్లిని అడిగితే తల్లి ఏం సమాధానం చెప్పాలి? చావు ఎప్పటికీ పరిష్కారం కాదండి. బతికి సాధించడం మనుషులకి పరిష్కారం లభిస్తుంది. కనుక ఈ వీడియో నేను ఇలా చేశాను, నేను ఎవరు తప్పుగా అనుకోవద్దు. అలాంటి ఆలోచనలు ఎవరికైనా వచ్చినప్పుడు ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పండి, మంచి హాస్పిటల్స్కి వెళ్ళండి, కౌన్సిలింగ్ తీసుకోండి, మంచిగా జీవించాలి, మంచిగా బతకాలి. దేవుడు రాసిన దానికి ఎవరేం చేయలేము, కానీ బలవంతంగా చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఆశిద్దాం. ఓకేనా? బాయ్ అండి.